ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు జగిత్యాల జిల్లా యూనియన్ ఆధ్వర్యంలో ఒకటి నుండి వచ్చి సుధాకర్, నరేష్, రియాజ్ ఆధ్వర్యంలో ఈ ఎన్నిక జరిగింది. ఈ ఎన్నికకు ప్రతి ఒక్క డ్రైవర్ స్వచ్ఛందంగా సహకరించి ఏకగ్రీవ ఎన్నిక చేసి, మరి గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని అశోక్ అయితేనే మా ధర్మపురి యూనియన్కి బాగుంటుందని చెప్పి ప్రతి డ్రైవర్ నిర్ణయాన్ని తీసుకొని ఈరోజు అశోక్ని ప్రెసిడెంట్ బాధ్యత అప్పచెప్పడం జరిగింది. ఇది జగిత్యాల యూనియన్ ఆధ్వర్యం లోపల జరిగింది. ఈ ఎలక్షన్కు పూర్తి బాధ్యత ఇప్పుడు మన అన్న అశోక్ అన్నకు బాధ్యత అప్పచెప్పడం జరిగింది. ఇప్పుడు అశోక్ అన్న కమిటీలో మనం వైస్ ప్రెసిడెంట్గా కాల్వ రఘు గారిని వైస్ ఫస్ట్ ప్రెసిడెంట్గా, స్వర్గం శివ సెకండ్ ప్రెసిడెంట్గా, నమస్కారం పెట్టుకోండి. క్యాషియర్ నరేష్, నాగేష్, మళ్ళా సెకండ్ క్యాషియర్ ప్రవీణ్, అంతే కదా. సెక్రటరీగా అంజిత్ కుమార్, గతంలో యూనియన్లో ఉండి ఎన్నో పనులు చేసిండు, ప్రతి డ్రైవర్కు అండగా ఉన్నాడు. మరి గతంలో ప్రెసిడెంట్ కూడా చేసిన అంజిత్కు కొంచెం ప్రెసిడెంట్ అనుభవం కూడా ఉంది కాబట్టి అందరు కలిసి ఆయనకి ఏకగ్రీవంగా సెక్రటరీ పోస్ట్ ఇచ్చారు. ప్లస్ మంచి కార్యక్రమాలు చేస్తాడని చెప్పి ఆశిస్తున్నాం. మళ్ళీ సోషల్ మీడియా ఇన్ఛార్జిగా అంజిత్ కుమార్నే పెట్టుకోవడం జరిగింది. ప్రచార కార్యవర్గ సభ్యులుగా ఏం పేరన్నా ఇది? నవీన్ రాజ్, బైరి నవీన్ రాజు, ఇంకొకటి రెండే, రెండు అదేనా?
ఒకటే పేరు కరెక్ట్ అంటే
మళ్ళీ రాసిరా? ఓకే, నవీన్ రాజుని పెట్టుకున్నాం. దీంట్లో ఇంకా కార్యవర్గ సభ్యులుగా ఒక ఆరుగురు ఉంటారు. ఆ ఆరుగురిని కార్యవర్గ సభ్యులు లెక్క, సెక్రటరీ లెక్క, బాడీ మెంబర్ లెక్క ఈ అశోక్ అన్న నెక్స్ట్ మీటింగ్ ఎప్పుడు అనుకుంటారో, మరి నెల నెల పెడతారా, 2 నెలలకు ఒకసారి పెడతారా, ప్రతి నెలలో ఇంత అమౌంట్ జమ చేసుకొని ఆ అమౌంట్ని ఏ విధంగా వాడాలి, ప్రతి ఒక్క డ్రైవర్కు ఆపద సంపద లోపల స్వచ్ఛందంగా ముందుకు పోవాలని చెప్పని ఈరోజు కొత్తగా ప్రెసిడెంట్ అయిన సందర్భంలో మా జిల్లా యూనియన్ తరపు నుంచి వెళ్ళి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మళ్ళీ ప్రతి ప్రోగ్రామ్ని ధర్మపురిలో ఒక విజయవంతమైన ప్రోగ్రామ్ మీరు చేసి ధర్మపురి పేరును జిల్లా లెవెల్లో మొదటి స్థానాన్ని నిలబెట్టి మరి మిమ్మల్ని చూసి మిగతా మండలాలు కూడా ఇంప్రెస్ కావాలని చెప్పని ప్రతి మండలం ముందుకొచ్చి ధర్మపురి లెక్కనే ఎన్నికలు జరుపుకొని ఏకగ్రీవ ఎన్నికలు జరిగి ప్రతి ఒక్క డ్రైవర్ ముందంజలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ నూతనంగా బాడీ ఎన్నికలు జరిగిన ప్రతి ఒక్క డ్రైవర్కి హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు. మీరు జిల్లా యూనియన్కు అనుసంధానమై ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేసి రాబోయే నెక్స్ట్ మీటింగ్లో, ఈ రోజు వరకు ఎన్నికల గురించి జరిగింది, నెక్స్ట్ మీటింగ్లో స్కూళ్ళ గురించి మాట్లాడి మీ జీతాల గురించి, మీ పెట్రోల్ డబ్బుల గురించి, బస్ ఛార్జీల గురించి, మన జరుగుతున్న కొంతమంది క్లీనర్లు లేని బాధను కూడా నెక్స్ట్ మీటింగ్లో ఖచ్చితంగా జిల్లా యూనియన్ మీకు సపోర్ట్ ఇచ్చి అది తీస్తుందని చెప్పని నేను మనస్ఫూర్తిగా మాటిస్తున్నా. ఈ రోజు అయిన వారికి మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జై డ్రైవర్ అన్న.
జై డ్రైవర్ అన్న.
Thank you అన్న.